అమ్మాయి అమ్మాయి ఎక్కడా?
ఏమా
త్వరపడవోయ్ నారాణి, త్వరపడవోయ్ నారాణి.
ఏమిటి నాట్యం చేస్తున్నావు?
ఎందుకు చేయను? అనుకున్న పనులన్నీ అదే పనిగా బ్రహ్మాండంగా కలిసి వస్తామంటే ఒక నాటకం ఏమిటి, ఏదో ఎన్ని నాటకాలైనా ఆడొచ్చు. ఇక మనం తొందరగా మూట ముళ్ళు సర్దుకుని బయలుదేరాలి. మనం ఇంకా నిలబడ్డామే.
ఏమ్మాయి, ఎవరు తింటారు తిండి? మీరు అన్నం తినరా?
కాస్త గడ్డి సీతమ్మా.
రంగన్న, ఏమిటి పేలుతున్నావు?
అదే నీకెందుకమ్మా గడ్డి, మా ఆవులు కావద్దు, కాస్త ఏమంటున్నాను గడ్డి. వెయ్యమ్మా వెయ్యి.
ఇదన్నీ తీసుకెళ్ళి పెంట్లో పారే. ఈ తిండి కుక్కైనా ముట్టుకోదు. పోనీలేమ్మా, మీరు కాస్త తిందురు. రాస్కల్, ఏమిటి కూస్తున్నావు? నేను ఇప్పుడే డిస్మిస్ చేస్తున్నారు, వెళ్ళు. ఏమోయ్, 10 ఏళ్ల నుంచి ఇంట్లో నేను పని చేస్తున్నాను తెలుసా? ఇక 10 నిమిషాలు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు తెలుసా? గెట్ అవుట్. వెళ్ళమంటున్నాను.
భారత్, ఇదిగో కప్పు. వచ్చింది ఒక ఐడియా. మీ అన్నగారు మీకు విరోధం కావచ్చు, కానీ ఆయన గారి డబ్బు మనకేం విరోధం కాదు కదా. ఏదో పాపం కష్టపడి నిల్వ చేశాడు. అందుకని మనం అంతా కలిసి మన తెలివితేటలతో దానికి మంగళారతి పెట్టాలి. ఏం బావారు?
మా ఆ డబ్బంతా చేతికొస్తే నా ఒళ్ళంతా వజ్రాలతో కప్పేరు మీ బావగారు. ఏమండి, ఇదిరా మోకాళ్ళు అడ్డేవాళ్ళు ఎక్కడన్నా ఉంటారా?
అవును, మన బ్రహ్మాండం ఐడియా బ్రహ్మాండంగా ఉంది. మా అన్నగారు చచ్చే వరకు ఎలాగో అక్కడే కళ్ళు మూసుకుని కనిపెట్టుకుంటే
కాకుండా ఉంటే
మనకు బుర్రలే ఉంటే
సత్య మార్గాలు చాలా ఉన్నాయంటావు.
అవల్ రైట్ గా.
రవితో కూడానా?
అవల్ రైట్ గా.
నువ్వు సలహాలు బ్రహ్మాండంగా ఇస్తావు కదా,
అందుకేగా నా పేరు బ్రహ్మాండం.
కానీ సాధించేటప్పటికి మాత్రం శుద్ధ చవటైపోతావు.
ఇదిగో నీ బుట్ట కిరీటం. నువ్వు రాజుగారివి, నువ్వు నేను మంత్రి గారిని. మరి తాత?
నేను హాస్యగాడిని, పిల్లలకు కూడా పదవులు. అది సరే గాని ముందు కొంచెం బువ్వ తిని పొట్టలు నింపుకోండి, తర్వాత తీరుబడిగా పదవుల గురించి ఆలోచిద్దాం.
వీల్లేదు.
ఏ
ఈ రాజుగారు చెప్పింది మీరంతా వినాల్సిందే. అయితే ఈ రాజ్యం నిలబడినట్టే.
ఈ రాజుగారికి డబ్బేమన్నా అవసరమా? మరి
ఈ రాజుగారు పోవద్దు. అయితే మంత్రి గారు కూడా పోవద్దు.
అయితే నీ పదవి నాకొద్దు, ఇదిగో నా రాజీనామా.
తాత తాత, రాజమంత్రి ఆలోచించుకున్నారు.
ఏ ఏమనమ్మా?
ఇక మీదట ప్రజలు చెప్పినట్టు వినాలని, అంటే బువ్వ తినాలని.
ఈ ముద్దు మాటలు వినే అదృష్టం మీ అమ్మ నాన్నకి ఉంటే ఎంతో ఆనందించేవాళ్ళు.
ఇదిగో అబ్బాయా, ఒక అణ గవర్నర్ మార్కు బీడీలు.
లేవు సార్, గుర్రం మార్కు బీడీలు ఉన్నాయి సార్.
గాడి మార్కేం లేదు.
ఓహో, మీరు గాడిద రకమా సార్?
నోర్మై.
చెప్పు మార్కేమని కావాలా సార్?
ఓహో, నీకు ఉందే ఐడియా. పోనీ ఆ గుర్రం మార్కే తగలై మాయదారి మోక. ఇదిగో చూడబ్బాయా, అటు పోతుందే ఆ బుల్లిల్లు ఎక్కడో నీకు తెలుసా?
ఈ ఊరు పక్కన చర్చి లేదు, అక్కడ తోట పని చేసుకుంటున్నది.
ఓహో, బిడ్డ పాప ఎవరైనా ఉన్నారా?
అవన్నీ ఎవరికి తెలుసయ్యా?
ఇప్పుడు తెలిసిందిగా. ఇక చూడు నా ఐడియా. అంతం బట్టి ఆ శాంతమ్మని అంతం చేస్తే గాని మనకు సొంతం అంటూ ఏం దక్కదు. చెప్పింది చేయగలవా అని. ఈ బ్రహ్మాండం తలుచుకుంటే అండపిండ బ్రహ్మాండాలన్నీ అడిలిపోవాలి. చూద్దాం. Our right idea.
మాటల్లో కాదు, చేతల్లో చూపించాలి.
చేతలు కావాలంటే చేతుల్లో సొమ్ములు పడాలి బావారు, సొమ్ములు. డార్లింగ్, మీ ఇద్దరికి నా బహుమానం ఏంటో తెలుసా?
చెప్పు మామా, చెప్పు.
చెరొక్కప్పు.
శుభం దుగ్గాడిద బరువుందిరా నాయన.
కరెక్ట్. అందులో గాడిద పిల్ల ఉందలే.
పెళ్లి చేసుకుంటావా?
అవన్ రైట్గా. అబ్బాయి నిమ్మలంగా తీసు, దాంట్లో బాటిల్ బుడ్లు ఉన్నాయి.
మరిది బాటిల్ పుట్లు వ్యాపారమా?
ఏదైతే నీకెందుకులే, ఇదిగో తీసుకో.
ఏమిటి ఇంత దూరం మోయించుకొచ్చి 2 అనాలా?
ఈ మాయధర్మకు ఎప్పుడు ఇంతేగా, ఇచ్చిన చచ్చినా పుచ్చుకోరు, పాడు పేచీలు. ఇదిగో ఇంకో 2 అన్నాలు తీసుకో.
నీ దగ్గరే ఉంచుకో.
ఐడియా ఇటు ఇచ్చే.
ఐడియా అయితే ఇది నేను తెచ్చిన చోట పెట్టేస్తాను.
ఇదిగో అబ్బాయి, ఎక్కడికి అటు తీసుకెళ్తా? అటు పోలీస్ స్టేషన్ అది ఉంటేను.
పోలీస్ స్టేషన్ ఉంటే నాకే. లోపల బాటిల్ బుడ్లు, బయట పోలీస్ స్టేషన్. అందుకే అయ్యగారికి ఇంత కంగారు.
మా ఇద్దరు ఆలోచి పడిందే. ఇదిగో అబ్బాయి, నీకు 10 రూపాయలు ఇస్తా గానీ నీకెందుకు వచ్చిన గొడవ, నీకు పుణ్యం ఉంటుంది, నీ దారి నువ్వు పోయ్యా. ఇదిగో బాగుంది, నీ దారి నువ్వు తీసుకో.
లోపల బాటిల్ ఇప్పుడు
నీకు ఉందే ఐడియా. ఇదిగో ఇంకో 10 రూపాయలు తీసుకో.
బయట పోలీస్ స్టేషన్.
ఈ ఐడియా మండిపోను. ఇదిగో ఇంకో 10 రూపాయలు తీసుకో.
పద.
నేను ఎక్కడికి అబ్బాయా?
పోలీస్ స్టేషన్ అమ్మయ్యా, నీకు పెళ్లి కావద్దు.
నాకేం పెళ్ళి, నా పిండ కొడుకండి. ఇదిగో చూడబ్బాయా, ఇదిగో ఈ 100 రూపాయలు కూడా తీసుకుని నన్ను వదిలిపెట్టు.
ఏంటమ్మాయ్యా?
మా బాబు కదూ, మా బాబు కదూ, నన్ను వదిలేయి.
మా అమ్మ కదూ, మా అమ్మ కదురా, మా అమ్మ కదురా,
మా బాబు కదూ, నన్ను వదిలేయి. మా బాబు కదూ.
ఎప్పుడు పాలు పెరుగంతా నీ పట్టనే. అన్నయ్య,
ఇంకా మెల్లిగా అడుగుతున్నావా?
లేకపోతే మరి ఆ పాడుపోతులేమిటి? అన్నయ్య, అదేమిటన్నయ్య?
ఓ చెప్పుకో చూద్దాం.
చూపించకుండా చెప్పుకోమంటే ఎలాగమ్మా?
చూపిస్తే నేను చెప్పేది ఏమిటమ్మా?
చూపించకపోతే నీతో మాట్లాడినంతే.
ఓడిపోయింది ఒక అమ్మాయి, ఓడిపోయింది, ఓడిపోయింది ఒక అమ్మాయి, ఓడిపోయింది. అదిగా తాత. ముందు
గాజులు ఎంత అందంగా ఉన్నాయన్నయ్య.
ఇడియట్, జైలు నుంచి ఇదేనా రావడం? ఓహో, శ్రీవారిని ఆహ్వానించడానికి జైలుకి రాలేదని అలిగారే,
ఆ మాయదారుడు నమ్మించి
దగా చేశాడు అంతేనా? ఐడియాలు మాత్రం బ్రహ్మాండం. చేతల్లోకి వచ్చేటప్పుడు చౌటైపోతాం.
తిట్టండి తిట్టండి, పడ్డాళ్ళు ఎప్పుడు చెడ్డాళ్ళు కాదులే. అవల్ రైట్ కార్డు తెస్తానన్నాడు, నమ్మి ఆ నెత్తి మీద పెట్టాను. పెట్టి
వాడు నీ నెత్తి మీద పెట్టాడు చెయ్యి
పెట్టాడు.
ఓ బ్రహ్మాండం, మనం పట్నం వచ్చి 7 సంవత్సరాలైంది. ఇప్పుడిప్పుడే పెద్ద మనిషి లిస్టులో పడుతున్నాం. ఈ సమయంలో ఇలాంటి చేతగాని వెధవ పనులు చేసి నా తల పాతాళాన్ని దించేలాగున్నావు. ఓహో, నలమహారాజు గారా?
చిత్తమండి.
మీ అమ్మగారు ఏ లోకానికి పోయారా?
అప్పుడే ఏ లోకం ఏమిటండి, భూలోకంలోనే ఉన్నారండి.
పిచ్చి మాలోకం, ఎక్కడికి వెళ్ళిందిరా వజ్రం?
అదేనండి, వెళ్ళిన చోటుకే. నోటి మీద ఉందండి, అది బయటికి రావడం లేదండి.
ఆహా, రప్పించనా రప్పించనా రప్పించనా?
అబ్బే వస్తుందండి, వస్తుందండి, అది వస్తుందండి. అది
సర్కస్ గుర్రంలాగా తల ఊపుతావారా సమాధానం చెప్పక?
అదేనండి, అదేనండి, అమ్మగారు సర్కస్కి వెళ్ళారండి, సర్కస్కి.
ఉన్నారు.
ఇంకెక్కడికి? పూలమ్మడానికి.
గొప్ప పనే. ఎన్నిసార్లు చెప్పాను నీకు పూలు అమ్మడానికి వెళ్ళొద్దని. ఈసారి వెళ్ళి చెప్తాను. మా అమ్మ కాదు. భగవంతుడా, ఏమన్నా అంటే సరి, ఆడవాళ్ళకి ఏడుపు ఒక ఆయుధం అయిపోయింది. మా అమ్మ మా అమ్మ మా అమ్మే మా అమ్మే మా అమ్మే.
అవునమ్మా, నిజంగా నీ కళ్ళల్లో నీళ్లు చూస్తే మీ అన్నయ్య కళ్ళల్లో రక్తం చిందుతుంది.
చూడు పాప, మన నన్ను పూలు అమ్ముకోవడానికి వెళ్ళొద్దంటున్నాడు అన్నయ్య.
ఏమ్మా?
తనకంటే నేనే ఎక్కువ సంపాదిస్తున్నానని ఏడుపు.
ఊరుకో బాబు, చిన్నపిల్లతో సరసం.
అదిగా తాత, వయసులో ఉన్న ఆడపిల్ల ఒంటరిగా బజారుకి వెళ్తే ఊరుకుంటుందా పాళ్ళోకం?
ఊరుకోకపోతే ఊరుకోసుకుంటారు.
ఊరి వాళ్ళు పోసుకోరు, వాళ్ళ తెలివితేటలతో మన కంఠానికి తగిలిస్తారు.
రవి, లోకంలో ఉన్న వాళ్ళంతా అలాంటి వాళ్ళే అనుకోవటం మంచిది కాదు బాబు. మన దేశం మహాత్ముని కన్నా దేశం.
మహాత్ముల్ని కన్నా ప్రతి దేశంలోనూ ఆ మహాత్ముల్ని తాము పొట్టలు పెట్టుకుంటున్న పాపాత్ములు కూడా పెరుగుతున్నారన్న సంగతి మర్చిపోయావా?
అవును బాబు, నువ్వన్న మాత్రం నిజం లేకపోలేదు.
నా మాట వినమ్మా, నువ్వు వెళ్ళు.
నువ్వు తాత కష్టపడి పనిచేస్తూ ఉంటే నేను మాత్రం వృధాగా తింటూ కూర్చున్నా అన్నయ్య.
మేము ఉండగా నీకెందుకమ్మా ఇంత శ్రమ?
ఓన్లీ తల్లి, అన్నయ్య మాట వినమ్మా.
సరేలే అన్నయ్య, నీ ఇష్టం. అన్నయ్య, ఎందుకు ఇన్ని పూలు వృధాగా పాడు చేయడు? ఈ ఒక్క రోజు మాత్రం అమ్ముకొచ్చేస్తాను. ఏ నీతోడు?
నిజంగానా తాత?
నిజంగా తాత, ఇదే నా ఆఖరి రోజు.
త్వరగా ఇంటికి రా, ఇవన్నీ అమ్మేసి
అమ్మకపోతే
ధర్మం చేసిరా.
తాత చెప్తాను.
చెప్పలే పోదు. కత్తులో కత్తిపీటలో కత్తిల్లో తాళబడతాం తాళబడతాం.
ఇదేంటి అలా నీ పూలు ఇచ్చేసావు? రేపు నుంచి నేను రానమ్మా, ఇదే నా ఆఖరి అమ్మకం. ఓహో, పెళ్లి చేసి మోహించి వెళ్తున్నావా? అదే సంతోషం. పోండమ్మా, మీరెప్పుడు ఇలాగే వెళ్తారు.
రుద్రడం అయిందా బ్రదర్?
అయింది సిస్టర్.
సిస్టర్
పోనీలే మిస్టర్,
పదునే రాలేదేం పెద్దన్నయ్యా?
నువ్వు ఇచ్చిన కూలి డబ్బులకి ఆ పొద్దున చాలే చిట్టమ్ముడు.
సమాధానం చాలా బండగా ఇస్తున్నావే,
నువ్వు ఇచ్చిన కత్తి కూడా చాలా మొండిగా ఉంది.
శిఖండిలా ఉన్నావే.
ఓహో,
ఆ చూడు, నాతో వస్తావు.
నీకు కూడా సానబట్టాలా?
మా బంగళాకు రమ్మంటున్నాను దేవుడా.
నీ బంగళాకు కూడా సానబట్టాలా జీవుడా?
హారే రాముడా, సత్యాంద్రా నాయనా, అది కాదయ్యా, మా బంగళాలో అంటే వజ్ర విలాసులో కత్తులు, చాకులు, బాకులు, మేకులు చాలా ఉన్నాయి. పని ఎక్కువగా ఉంటుందో.
డబ్బు కూడా ఎక్కువగా పడుతుందా?
నువ్వు కోడిని తెప్పిస్తాను.
ఇదిగో బుల్లా, చూడు బుల్లా, నా ఎంత వస్తా?
ఎక్కడికి?
మా వజ్రవిలాసానికి బ్రహ్మాండమైన బంగాళ. ఈ పూలన్నీ మొత్తంగా అట్టాగే కొనేసేస్తాం.
నీకెందుకు పూలు?
ఆహా, భలేదనివే, మాకు మటుకు ఆడంగులు ఉండరా ఏంటి? అట్ట చూస్తాను బుల్లా, ఇవాళ పెద్ద పూజ ఉందిలే, తొందరగా బయలుదేరి మరి. రా రా బుల్లా, దా దా దమ్మకంటే చిక్కుపడ్డావు ఏంటి? దా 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 బుల్లా, భయపడతావే? దా బుల్లా, నువ్వు ఇక్కడుండు, పైకి వెళ్ళి అమ్మగారిని తీసుకొస్తా.
కాసిన మంచి ఇచ్చేవారు కూడా లేరు.
పాడుబేరంలాగా ఉంది.
ఇదిగో ఇదిగో బుల్లా, వెళ్తా ఉంటావే? అయ్యో బుల్లా, అమ్మగారు వచ్చారు.
వెళ్ళొచ్చా? అలా లోపలికి వెళ్ళొచ్చాని అడిగాను.
ఏ ఇదేం అక్బర్ గారు అంతఃపురమా అని అడిగాను.
ఆయన తాతగారు రెస్ట్ హౌస్ అని చెప్పాను. ఏ ఏ
మంచి సిస్టర్
ఇస్తారా మిస్టర్? ఇటు ఇటు ఇటు.
ఇవన్నీ పెద్ద మనుషులు ఉండే కొంపలే. ఎల్లమ్మా మా అమ్మగారు, ఎల్లు ఎల్లు బుల్లా.
ఇంతకీ నువ్వు ఇక్కడ ఏం చేస్తుంటావు సిస్టర్?
నేనా మిస్టర్? నవభీమ పాకశాస్త్రంలో నిపుణుడు.
గెరటి తిప్పడవా? ఇంతవరకు దాకా పెద్ద పప్పర ఇంటర్లో మాట్లాడావు.
ఒరే నలవారాజా, ఎక్కడ్రా నువ్వా?
నేనే బాగా బావా. ఇప్పుడు వచ్చావా?
ఎక్కడి నుంచి?
జన్మస్థానం నుంచి.
అదే అదే మధురా నగరంలో. మొన్న మధ్య నేను పూర్ణయాత్ర వచ్చినట్లయితే నేను నెల 10 రోజుల దాకా తిరిగి రాలేదంటరా చెబుతున్నాడు. కానీ ముందు ఈ బుల్లని పంపించు.
ఏ నీకు నొప్పిగా ఉందా? ఇంకా చాలా పనుందయ్యా.
ఒరే ముందు పంపించు నిన్ను.
ముందు చేసిన డబ్బు మట్లో నిన్ను
రేపు వచ్చి పట్టుకెళ్ళి బుల్లోడా.
చేసింది ఇయ్యాలి చిన్నోడా.
అయ్యో చిల్లర లేదంట్లా అబ్బాయా.
అయ్యో నోటి మంటలు అమ్మయ్యా.
మారిపోరు గొడవ వచ్చి పడింది నీతో. ఇదిగో ఐడియా,
మళ్ళీ వచ్చింది.
ఇవన్నీ మీ ఇంటికి పట్టుకెళ్ళి రేపు పట్టురా, మొత్తంగా డబ్బు పట్టుకెళ్ళి. కానీ ఇదిగో బుల్లోడా, ఇక నువ్వు వెళ్ళు, నేను వస్తా.